Right, ready, 1, 2, 3.
సోదరీమణులందరికీ కూడా నమస్కారాలు. మీకు తెలుసు, కరీంనగర్, నిజామాబాద్ ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఎంత హోరాహోరీగా ప్రచారం సాగుతున్నదో చూస్తున్నారు. ఉపాధ్యాయుల సమస్యలపైన పోరాటం చేసేటువంటి వ్యక్తులను మనం ఎన్నుకున్నప్పుడు మాత్రమే ఉపాధ్యాయుల దీర్ఘకాలంగా ఉన్నటువంటి సమస్యలు పరిష్కరింపబడతాయన్న విషయాన్ని మనసులో పెట్టుకొని, కేవలము డబ్బులకు లేదా ఇతర కార్యక్రమాలకు ఆశపడి మీ ఓటును కనుక వృధా చేసుకున్నట్లయితే, మనం ఈ 10 సంవత్సరాల కాలంలో ఎన్ని కష్టాలు అనుభవించామో అంతకంటే ఎక్కువ కష్టాలు అనుభవించే అవకాశం ఉంటుంది. కాబట్టి పోరాటమే తన జీవిత ధ్యేయంగా భావిస్తూ తెలంగాణ ఉద్యమ కాలం నాటి నుంచి వెళ్ళి నేటి వరకు ఉపాధ్యాయుల సమస్యలపైన లోతైనటువంటి అవగాహనతో ప్రభుత్వాలను, అధికారులను ప్రశ్నిస్తూ ఉపాధ్యాయుల సంక్షేమం కోసం పాటుపడుతున్నటువంటి అశోక్ కుమార్ గారు మనకు నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు. కాబట్టి అశోక్ కుమార్ గారికి మీ అమూల్యమైనటువంటి ఓటును వేసి గెలిపించుకున్నట్లయితే రానున్నటువంటి 6 సంవత్సరాల కాలంలో ఉపాధ్యాయుల సమస్యలపైన శాసన మండలి లోపల తన గొంతును వినిపించి ఉపాధ్యాయుల పక్షాన పోరాటం చేస్తారని తెలుపుతూ ఉన్నాను. కాబట్టి 27న జరిగేటువంటి ఎమ్మెల్సీ ఉపాధ్యాయ ఎలక్షన్లలో తప్పనిసరిగా 4వ నెంబర్ సీరియల్ నెంబర్కి ఎదురుగా అశోక్ కుమార్ సార్ ముందు 1వ సంఖ్య వేసి మోడీ ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించగలరని కోరుతున్నాను.
హెడ్ మాస్టర్ గాను 36 సంవత్సరాలు ఉపాధ్యాయ ఉద్యమంలో ఏపీటీఎఫ్లో మండలం నుంచి వెళ్ళి రాష్ట్ర స్థాయి వరకు కార్యకర్తగా, టీపీటీఎఫ్లో రాష్ట్ర అధ్యక్షునిగా కూడా పనిచేశాను. తెలంగాణ విద్యా పరిరక్షణ కమిటీలోను, విద్యావంతుల వేదికలోను, తెలంగాణ ఉద్యమ కాలంలో తెలంగాణ జేఏసీలో మెదక్ పశ్చిమ జిల్లా చైర్మన్గా కూడా పనిచేశాను. వీటన్నిటి వల్ల నాకు విద్యారంగము అట్లాగే సమాజం యొక్క సమస్యలు అర్థమై ఉన్నాయి. ఒక పెద్దల సభకు పోవడానికి అవసరమైనటువంటి పరిజ్ఞానం నేను కలిగి ఉన్నవాడిని. అట్లాగే నాకు ఎలా విద్యా వ్యాపారాలు కానీ, ఇతర వ్యాపకాలు కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కానీ నాకు లేవు. నేను కేవలం ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసమే ఇన్ని సంవత్సరాలు బయట ఉండి పోరాటం చేశాను. ఒకవేళ నాకు అవకాశం వస్తే ఇవాళ చట్టసభలలో పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. విద్యారంగంలో 317 జీవోకు సంబంధించి సమస్య ఉంది. స్థానికత కోసము ఇంకా పోరాటం నడుస్తూ ఉంది. అలాగే సిపిఎస్ రద్దు కోసము పోరాటం నడుస్తూ ఉంది. ఏరియర్స్ బిల్లులు 4,000 కోట్లు పెండింగ్లో ఉన్న పరిస్థితి ఉన్నది. అదే సమయంలో డిఏలు, పిఆర్సీ ఇవ్వకుండా ప్రభుత్వం నాన్చుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అట్లాగే కేజీబీవీ సమస్య, వాళ్ళేమో మాకు కనీస వేతనం కావాలని చెప్పి పోరాటం చేసినప్పటికీ ప్రభుత్వం కనీసం ఆ నెల రోజుల జీతం కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నది. మోడల్ స్కూల్లో వాళ్ళకి సంబంధించిన 010 హెడ్ ఆఫ్ అకౌంట్ ద్వారా వేతనం ఇవ్వడానికి ప్రభుత్వం ఇప్పటికీ తాత్సారం చేస్తూ ఉన్నది. హెల్త్ కార్డ్స్ కూడా ఇవ్వడం లేదు. అదే సమయంలో అన్ని రెసిడెన్షియల్ స్కూళ్ళకు సంబంధించి పనివేళలు విద్యార్థులకు ఒత్తిడికి గురై వాళ్ళు మానసిక ఆందోళనలో ఉన్న పరిస్థితి ఉన్నది. ఆ సమయ వేళలను మార్పించాల్సినటువంటి బాధ్యత మా అందరిపైన ఉన్నది. ఈ సమస్యలతో పాటుగా ఉన్నత విద్యారంగంలో కూడా ప్రైవేటీకరణకు గురవుతున్న పరిస్థితి ఉన్నది. విద్యారంగానికి నిధుల కేటాయింపు కనీసం 15% ఇస్తా అన్నటువంటి ప్రభుత్వం ఇప్పటికీ 7.4% దగ్గరనే తాత్సారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ సమస్యల పరిష్కారం కోసం ఒక కన్సర్న్ ఉన్నటువంటి వ్యక్తిగా నేను మీ ముందున్నాను. మరి పెట్టుబడిదారులుగా వచ్చేటువంటి వాళ్ళను గెలిపిస్తే వాళ్ళ పెట్టుబడులను మరి పెంచుకుంటారు తప్ప వాళ్ళ ఎజెండాలో విద్యారంగం ఉండదు. నా ఎజెండా అంతా కూడా విద్యారంగము, ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారము, సమాజం యొక్క సమస్యల పరిష్కారం కోసము నేను నిలబడి ఉన్నాను. కాబట్టి మీరంతా కూడా తప్పనిసరిగా నాకు బ్యాలెట్ పేపర్లో ఉన్నటువంటి 4వ సీరియల్ నంబర్లో ఉన్న అశోక్ కుమార్ వై అనేటువంటి పేరు పక్కకు నా ఫోటో ఉంటుంది. ఆ పక్కకు ఉన్నటువంటి గడిలో కేవలం 1 అనేటువంటిది వేయడం ద్వారా నన్ను గెలిపించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.